దేశంలో అతిపెద్ద సంచలనమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యి వాడకం జరిగింది. ఆ కల్తీ నెయ్యి గుండానే లడ్లు తయారు చేసి భక్తులకు పంపిణీ చేశారని అప్పట్లో పెద్ద దుమారం లేపింది. అప్పట్లో దీని మీద దేశవ్యాప్తంగా కోట్లాది మంది హిందువుల యొక్క మనోభావాలకు సంబంధించిన అంశం కాకుండా అప్పటి వైసీపీ మీద పెద్ద స్థాయిలో విమర్శలు వచ్చాయి. అయితే అప్పట్లో ఏం చేశారంటే ఈ దుమారం నడుస్తున్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ వెక్స్ వేదికగా ఒక పోస్ట్ చేశారు. ఏంటి ఆ పోస్ట్ అంటే, శ్రీవారి లడ్డూ వివాదంలో వాస్తవాలు తేల్చాలంటూ హైకోర్టుకు వెళ్లిన వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి తరపున హైకోర్టును కోరిన సీనియర్ న్యాయవాది పొన్నవోలు సుధాకర్ అని చెప్పేసి ఒక వైఎస్ఆర్ పార్టీ తరపున ట్విట్టర్ అంటే ఎక్స్ వేదికగా ఒక పోస్ట్ చేసి, అది కూడా కాకుండా సాక్షిలో ప్రచురమైన కథనాన్ని కూడా దానికి వాళ్ళు అటాచ్ చేశారు. ఏమని? తిరుమల లడ్డు వివాదంపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించండి, లేదా విచారణ కోసం ఒక కమిటీని ఏర్పాటు చేయండి, వాస్తవాలను నిగ్గుదేల్చండి. సీజే ధర్మాసనం ముందు వైవి సుబ్బారెడ్డి తరపున పొన్నవోలు సుధాకర్ ప్రస్తావన, వచ్చే బుధవారం విచారణ జరుపుతామన్న ధర్మాసనం అని కింద ఒక కథనం రాశారు సాక్షులు. ఇక్కడ అన్నీ కల్పితాలే, వాళ్ళంతట వాళ్ళే ఊహించుకుంటారు, వాళ్ళంతట వాళ్ళే చెప్పుకుంటారు. ఇక్కడ న్యాయస్థానాలు చెప్పింది ఏం లేదు. ఏమని చెప్పారు పొన్నవోలు అంటే, అప్పటి వైవి సుబ్బారెడ్డి గారు పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ తరపున అప్పట్లో మన పొన్నవోలు సుత్తివేలు సుధాకర్ రెడ్డి గారు వాదనలు వినిపించాడు. వినిపించినప్పుడు ధర్మాసనం వీళ్ళకు అనుకూలంగా స్పందించింది. అంతేకాకుండా సింగిల్ సిటీ అంటే ఒక కమిటీని ఏర్పాటు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ కమిటీ వస్తే నిజంగా నిజాలు నిగ్గు తేలుస్తాయి అని చెప్పేసి ఒక సాక్షిలో పెద్ద కథనం రాశాడు. అయితే తాజాగా ఏం చేశారంటే, కల్తీ నెయ్యి కేసులో పిటిషన్ని ఉపసంహరించుకున్న వైవి సుబ్బారెడ్డి. నేను అడుగుతున్నా, కల్తీ నెయ్యి కేసులో పిటిషన్ని ఉపసంహరించుకున్న వైవి సుబ్బారెడ్డి, ఇతర న్యాయ మార్గాల్ని పరిశీలిస్తున్నాం, పిటిషన్ ఉపసంహరించుకున్నట్లు కోర్టుకు తెలిపిన వైవి సుబ్బారెడ్డి తరపు న్యాయవాది. మరి పిటిషన్ ఉపసంహరణకు అనుమతించిన సిజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం. నాకు అర్థం కావట్లా, అసలు నువ్వు ఆ రోజు ఈ కల్తీ నెయ్యి మీద విచారణ జరపండి, నిజాలు నిగ్గు తేల్చండి, మేము తప్పు చేస్తే నడి బజార్లో మమ్మల్ని ఉరిదీయండి, మీరు నడి బజార్లో మమ్మల్ని కాల్చి చంపండి, మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి మీరు మాట్లాడారు. మరి ఈరోజు ఎందుకు పిటిషన్ మీరు ఉపసంహరించుకున్నారు? ఏదైతే నెయ్యిలో కల్తీ జరగలేదు, మేము స్వచ్ఛమైనటువంటి నేతితోటే స్వామివారి ప్రసాదాలను తయారు చేశామని మీరు చెప్పిన వైవి సుబ్బారెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఆయాల అక్కడికి వెళ్ళి తిరుమల దేవస్థానానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆరతి ఇచ్చినటువంటి మన భూమన కరుణాకర్ రెడ్డి, బోడిగుండు కరుణాకర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ రోజు ఎంత బ్రహ్మాండంగా స్వామివారితోటే డ్రామాలు ఆడారో మీరందరూ కూడా చూడండి. ఈరోజు ఎందుకు అసలు ఉపసంహరించుకున్నాడు? నేను అడుగుతున్న, ఉపసంహరించుకోకపోతే ఆ పిటిషన్ విచారణకు వస్తే ఇప్పుడు దాకా సిబిఐ ఎంక్వైరీలో చేసిన నిజాలన్నీ కూడా కోర్టుకు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. కోర్టుకు సబ్మిట్ చేస్తే వైవి సుబ్బారెడ్డిని కావచ్చు, భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, ఈడీడీగా ఉన్నటువంటి అప్పటి టీటీడీ ఈఓగా ఉన్నటువంటి వ్యక్తి కావచ్చు, వీళ్ళందరికీ కూడా, ధర్మారెడ్డికి కావచ్చు, వీళ్ళందరికీ కూడా కఠినమైనటువంటి శిక్షలు పడతాయి. యావత్ భారతదేశం గాండ్రించి మొహం మీద ఉమ్మొస్తుంది ఇలా మొహం మీద. ఇంత అన్యాయం చేశారా, ఇంత భక్తుల ప్రసాదాలతోటి మనోభావాలతోటి ఇన్ని డ్రామాలు ఆడారా? తిరుపతిలో ఏదైనా చిన్న విషయం జరిగితే ప్రతి దాన్ని తీసుకొచ్చి వెంకటేశ్వర స్వామికి కోపం వచ్చింది, వెంకటేశ్వర స్వామికి కోపం వచ్చింది, అందుకే వెంకటేశ్వర స్వామి కన్నెర్ర చేశాడని చెప్పేటువంటి ఈ వెధవలు, ఈ సన్నాసిరోళ్ళు, ఈ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు, వైసీపీ షో కాల్డ్ నాయకులు ఈరోజు వైవి సుబ్బారెడ్డి ఏదైతే నెయ్యిలో కల్తీ జరగలేదు, విచారణ చేయించడానికి మీరు సిద్ధం కండి అని చెప్పి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడో అదే పిటిషన్ని ఇవాళ వైవి సుబ్బారెడ్డి విత్డ్రా చేసుకున్నాడు. విత్డ్రా చేసుకునేటప్పుడు ఏం చెప్పాడో తెలుసా? మేము ఇంకా న్యాయ మార్గాలను ఆలోచిస్తున్నాం. నాకు అర్థం కావట్లేదు, నువ్వెవడో బోడిగా ఆలోచించడానికి నీకేం సంబంధం? నువ్వేం న్యాయ మార్గం ఆలోచిస్తావు? నువ్వేమన్నా రూలింగ్ ప్రభుత్వంలో లేవు, రూలింగ్ గవర్నమెంట్లో లేవు. ఆరోపణలు వచ్చింది నీ మీద, భూమన కరుణాకర్ రెడ్డి మీద, మీ ఇద్దరి మీద ఆరోపణలు వస్తే మీరు ఇంకేదో న్యాయ సలహాల గురించి ఆలోచిస్తున్నామంటే కేవలం ఆ రోజు అప్పటికప్పటికి గందరగోళ పరిస్థితిలో ఉంది కాబట్టి రాష్ట్ర ప్రజల యొక్క మైండ్ సెట్ మార్చడం కోసం, రాష్ట్ర ప్రజల యొక్క మైండ్ సెట్ని డైవర్ట్ చేయడం కోసం ఈ వైవి సుబ్బారెడ్డి అనేటువంటి వ్యక్తి పిటిషన్ వేశాడు. నేను చాలా సచివులని, నేను స్వచ్ఛమైనటువంటి హిందువుని, నా భార్య స్వచ్ఛమైనటువంటి హిందువు బిడ్డ, పొద్దున్న లెగిస్తే గోమాత ముఖం చూడండి, గోపంచకం తాగంది, గోమూత్రం తాగంది, మేము అసలు కనీసం ఎటువంటి పనులు కూడా చెయ్యము అని చెప్పేసి ఇంకొక రాజమండ్రి పాలేరు గారి చేత ఒక స్టేట్మెంట్ పాస్ చేయించారు. ప్రజలందరినీ కూడా కన్ఫ్యూజ్ వాతావరణంలో పెట్టారు. కానీ ఇవాళ సిబిఐ ఎంక్వైరీ చేస్తుంటే విస్తుపోయే నిజాలు. ఎక్కడో డెహ్రాడూన్లో ఏఆర్ ఫుడ్స్ అనేటువంటి డెహ్రాడూన్లో బోలేబాబా డైరీ వాళ్ళు తమిళనాడులో ఉన్నటువంటి ఏఆర్ ఫుడ్స్ వాళ్ళతోటి టైఅప్ పెట్టుకొని వాళ్ళ దగ్గర అక్కడి నుంచి మధ్యలో ఇంకొక డైరీని ఆంధ్రప్రదేశ్లో ఉన్న తిరుపతి దగ్గర ఉన్నటువంటి డైరీలో పార్ట్నర్స్గా వాళ్ళు చేరి ఈ నెయ్యిని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ దాన్ని కల్తీ చేసి 2 ట్యాంకర్లుగా మార్చి ఆ నెయ్యి మళ్ళీ ఏఆర్ ఫుడ్స్కి వెళ్ళి ఏఆర్ ఫుడ్స్ నుంచి తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి పంపించారు. ఇంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఇంత అన్యాయంగా వీళ్ళు చేసి ఈరోజు నేను దేవుడి మీద ఒట్టేస్తా, అవసరమైతే తిరుమల దేవస్థానంలో ముందు వెంకటేశ్వర స్వామి కొండ దగ్గర దీపారాధన చేసి దీపారాధన ఆర్పేసి ఒట్టేస్తానన్నారంటే వీళ్ళని ఆలోచన ఏంటో అర్థం చేసుకుంటే. ఈరోజు నేను జగన్మోహన్ రెడ్డి స్ట్రైట్గా అడుగుతున్నా, ఎందుకు పిటిషన్ ఉపసంహరణ చేసుకున్నాడు వైవి సుబ్బారెడ్డి? తప్పు చేయలేదు, మీరు తప్పు చేయలేదు, అసలు నెయ్యి కల్తీ జరగలేదని మీరు ఒప్పుకుంటున్నారు, కల్తీ నెయ్యి అసలు ఆస్కారం లేదని మీరు అంటున్నప్పుడు ఎందుకు మీరు పిటిషన్ని ఈరోజు విత్డ్రా చేసుకున్నారు? ఎందుకంటే పిటిషన్ ముందుకు వెళ్తే సిబిఐ ఎంక్వైరీలో జరిగిన నిజాలన్నీ కూడా కోర్టుకు సబ్మిట్ చేయాలి. కోర్టుకు సబ్మిట్ అయితే ఖచ్చితంగా వీళ్ళు తప్పు చేశారని ధర్మాసనం నిర్ణయించుకునేది. కాబట్టి వైవి సుబ్బారెడ్డికి భయం పట్టుకుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవచ్చు, మీరు ఇలా ఎన్ని నాటకాలైనా చేయొచ్చు, ఎన్ని నగరాలైనా చేయొచ్చు, ఎన్ని మోసాలైనా చేయొచ్చు, కానీ వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నవాడు ఎవ్వడు కూడా బాగుపడలేదు, ఎవ్వరు కూడా బతికి బట్ట కట్టినట్టు చరిత్ర లేదనేది గుర్తుపెట్టుకోవాలి. రోజా మనం మాట్లాడుతుంది, చంద్రబాబు నాయుడు గారు రుచి చూశారు, pawankalyan కూడా మొన్న కొద్దిగా రుచి చూశారు. నేను పనికి మాలిన పనులు, పనికి మాలిన చెత్త పనులు చేసి మీలాంటి వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వెంకటేశ్వర స్వామి కన్నెర్ర చేశాడు కాబట్టి 151 సీట్ల మధ్యలో 5 ఎగిరిపోయి 11 సీట్లకు వచ్చేది ఈరోజు. ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని ఇల్లీగల్ దందాలు చేశారో వాళ్ళందరికీ కూడా టైం దగ్గర పడింది. వెంకటేశ్వర స్వామి అంతో పెట్టుకున్నాడు ఎవడో కూడా బాగుపడలేదనేది చరిత్రలో చెప్పబోయే నిజం అవుతుంది. ఈరోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ, వైసీపీ షోకాల్డ్ నాయకులు కానీ, సోషల్ మీడియా వాళ్ళని కానీ నేను అడుగుతున్నా, ఎందుకు వైవి సుబ్బారెడ్డి తను నిజం తేల్చండి, నిగ్గు తేల్చండి, నెయ్యి కల్తీ జరగలేదు, నేను స్వచ్ఛమైనటువంటి హిందువుని, నా భార్య స్వచ్ఛమైనటువంటి హిందువు, అలాగే భూమన కరుణాకర్ రెడ్డి మేము హిందువులము, మేము హిందువులము అని గుండెలు అరిసి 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 కొట్టుకున్న వాళ్ళు తిరుమల దేవస్థానంలో దీపారాధన అర్పిన మీరు ఎందుకు పిటిషన్ ఉపసంహరించుకున్నారు? ఎందుకు ఇలా సిబిఐ ఎంక్వైరీ వాళ్ళు ఎవరైతే బోలేబాబా డైరెక్టర్లు డైరీలో ఉన్నటువంటి డైరెక్టర్లు, వైష్ణవి డైరీలో ఉన్నటువంటి డైరెక్టర్స్ని, అట్లాగే ఏఆర్ ఫుడ్స్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి విచారణ చేస్తుంది. ఇక దగ్గరలోకి రాబోతుంది వైవి సుబ్బారెడ్డి, అలాగే టీటీడీ ఈఓగా ఉన్నటువంటి అప్పుడు ధర్మారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తే ఈ కథ సుఖాంతం అవుతుంది. కానీ ఒకటి మాత్రం నిజం, ఎన్ని జన్మల పాప పుణ్యం చేసుకున్నా కూడా మీ పాప ప్రక్షాళన జరగదు. ఇవాళ కోట్ల మంది హిందువుల మనోభావాలతోటి మీరు ఆటలాడుకున్నారు, వ్యాపారం చేశారు. మీరు ఈరోజు సిగ్గు లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు, మేము హిందువులం, కట్టర్ హిందువులం అని చెప్పేసి గుండెలు చించుకునేలా మాట్లాడుతున్నారు. సాయంత్రం అయ్యేసరికి ఎక్కడ దొరుకుతున్నారో, ఏ చర్చిలో దొరుకుతున్నారు, ఏ మసీదులో దొరుకుతున్నారో తెలియదు. కానీ ఓటు బ్యాంకింగ్ కోసం ఇవాళ నేను హిందూ, ముస్లిం, చర్చ్, క్రిస్టియన్ పక్కన పెట్టేసేయండి, ఒక మతంతో ఒక మతం మనుగడతోటి, ఒక మతం మనోభావాలతోటి ఆటలాడుకున్న వాడు ఎవడు కూడా బతకూడదు. అలాంటి వాళ్ళని అసలు రాజకీయాలలో ఉండకుండా శాశ్వత సమాధి చేయాల్సినటువంటి బాధ్యత ఆంధ్రప్రదేశ్ పౌరుల మీద ఉంది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ లాంటి పార్టీ భారతదేశంలో ఇంకెక్కడా ఉండదు. ప్రజల యొక్క ప్రాణాలతోటి లిక్కర్ స్కామ్ చేశారు. ప్రజల యొక్క సెంటిమెంట్ అయినటువంటి వెంకటేశ్వర స్వామితోటి కల్తీ నెయ్యితోటి వ్యాపారం చేశారు. కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు బీ కేర్ఫుల్గా ఉండాలి.